పంద్రాగస్టు వేడుకలకు Golconda కిల్లా ముస్తాబైంది. తెలంగాణ రాష్ట్ర అవతరణ నాటి నుంచి ఏటా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు Golconda కోటలోనే నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. Golconda కోట పరిసర ప్రాంతాల్లో 1000 మందికి పైగా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. సీసీ కెమెరాల నిఘా నీడలో Golconda పరిసర ప్రాంతాలున్నాయి. స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనే వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వివిధ శాఖలకు సంబంధించిన అధికారుల కోసం, వీఐపీల కోసం ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు చాటి చెప్పేలా కళా ప్రదర్శనలు ఉండనున్నాయి. పంద్రాగస్టు వేడుకలకు సంబంధించి ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
పంద్రాగస్టు వేడుకలకి Golconda కోట సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రేపు ఉదయం 11 గంటలకి సీఎం రేవంత్ రెడ్డి Golconda కోట కేంద్రంగా జాతీయ జెండా ఎగరైపోతుంది. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు ప్రభుత్వ యంత్రాంగం. అందుకు సంబంధించి చిన్నారుల ఆటపాటలతో పాటు వివిధ రంగాలకు సంబంధించిన వారికి పురస్కారాలు కూడా ఉండబోతున్నాయి. ఇందుకు సంబంధించి ప్రస్తుతం చూసుకోవచ్చు Golconda పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా రేపటి సంబంధించిన ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయిపోయి ఇక Golconda పరిసర ప్రాంతాల్లో కూడా పోలీసుల ఆధీనంలోకి తీసుకున్నారు. సుమారుగా 1000 మందికి పైగా పోలీసులు గస్తీ కాస్తున్నారు. ఇక ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా వీఐపీల తాకిడి ఉండని నేపథ్యంలో సంబంధించి కూడా ఎవరిని రాకుండా వారికి సంబంధించి ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం చూసుకోవచ్చు విజువల్స్ లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా Golconda కోట కేంద్రంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం అందుకు సంబంధించి కూడా తొలిసారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత కూడా ఆనవాయితీని కొనసాగిస్తుంది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వంలో తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి కూడా రేపు ఇక్కడ ఈ వేదిక గుండా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇక రానున్న రోజుల్లో ఏం చేయబోతున్నాము, తెలంగాణ సాధించిన ఫలితాలకు సంబంధించి కావచ్చు, రేపు భవిష్యత్తులో ఏం చేస్తామని కూడా పూర్తిగా ఆయన చెప్పబోయిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా ప్రత్యేక ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఇటు Golconda కోట పరిసర ప్రాంతాల్లో ఎలాంటి ఏర్పాట్లు ఉంటే అందుకు సంబంధించి కూడా చాలా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. ఇక విఐపీలతో పాటు వివిధ రాజకీయ ప్రముఖులు కూడా రాబోతున్నారు కాబట్టి అందుకు సంబంధించి ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు కూర్చోనేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తాం రైట్ సైడ్ లో, లెఫ్ట్ సైడ్ లో కూడా రైట్ సైడ్ లో ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు కూర్చునేందుకు ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఇక లెఫ్ట్ సైడ్ కూడా ఇటు ప్రభుత్వ సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు కూర్చునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగింది. 15 ఆగస్టు వేడుకలకు సంబంధించి ఆ వివిధ వర్గాలలో ప్రతిభ కనబరిచిన వారు ఎవరుంటే వారికి సంబంధించి కూడా ఆహ్వానం పలికేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక గడిచిన కొద్ది రోజులుగా ఇటు వేడుకలకు సంబంధించి కూడా అన్ని విభాగాలకు సంబంధించి పోలీస్ శాఖతో పాటు వివిధ రంగాలకు సంబంధించిన వారు రిహార్సల్ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఆ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ఉట్టిపడే విధంగా రేపటి సంబంధించి కూడా Golconda కోట కోటలో అటు జాతీయ జెండా ఆవిష్కరణ తర్వాత కూడా కార్యక్రమం ఉండబోతుంది. దీనికి సంబంధించి చాలా ప్రత్యేక ఏర్పాటు చేయబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి సంస్థలు ప్రతిబింబించే విధంగా ఒగ్గుతో పాటు డప్పు సభతో పాటు వివిధ రకాల సంబంధించిన తెలంగాణ సంస్కృతి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేయబోతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తుతానికైతే Golconda పరిసర ప్రాంతాల్లో కూడా పూర్తిగా 5 కిలోమీటర్ల వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగబోతుంది. ఇప్పటికే ఇటు రాష్ట్ర బలగాలతో పాటు సెంట్రల్ ఫోర్స్ కూడా గస్తీ కాస్తున్న నేపథ్యంలో ఈ Golconda పరిసర ప్రాంతాలకు వచ్చే ఏవైతే ప్రధాన రహదారులు ఉంటే వాటికి సంబంధించి కూడా నిషేధాజ్ఞలు కేవలం ఆ పాసులున్న వారికి మాత్రమే, వీఐపీలకు మాత్రమే Golconda కి లోపలికి వచ్చే విధంగా ప్రత్యేక పాసులు కూడా జారీ చేయబోతుంది. అందుకు సంబంధించి రేపు ఉదయం 11 గంటలకి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రస్తుతానికైతే Golconda కోట సర్వాంగ సుందరంగా మూసాపినట్టుగా మనం చెప్పాలి. కెమెరా పర్సన్ డి రాజుతో కలిసి కిరణ్, 10TV, Golconda కోట నుంచి.